అది మధ్యాకాశం. సకల జనములకు తీర్పు జరుగుతున్న సమయం అది. గొప్పవారేమి కొద్దివారేమి భూలోక సమస్త జనములు క్రీస్తు న్యాయపీఠము ఎదుట తీర్పులో నిలబడిన దినము అది. యేసుక్రీస్తు సింహాసనం మీద ఉన్నారు. తీర్పు జరుగుతూ ఉంది. దూతలు నిలబడి ఉన్నారు. వారి వారి చేతిలో గ్రంథములు విప్పబడి ఉన్నాయి. జీవగ్రంథము అను వేరొక గ్రంథము విప్పబడింది. మనుషులందరూ ఒక్కొక్కరిగా వరుసగా తీర్పులోనికి వస్తున్నారు. ఎవని క్రియలు చొప్పున వానికి ప్రతిఫలం ఇవ్వబడుతూ ఉంది. ఎవని పేరు జీవగ్రంథములో లేదో వాడు అగ్నిగుండంలో పడవేయబడుతూ ఉన్నాడు. ఇప్పుడు శ్యామ్ అనే వ్యక్తికి తీర్పు జరుగుతూ ఉంది. యేసుక్రీస్తు శ్యామ్ అనే వ్యక్తిని ప్రశ్నిస్తూ ఉన్నారు. శ్యామ్ సమాధానాలు చెబుతూ ఉన్నారు. యేసుక్రీస్తు శ్యామ్తో, శ్యామ్, నీవు భూలోకములో సువార్తికునిగా పనిచేశావు కదా. నీవు సంఘములో బోధిస్తూ మన దేవుడు త్రిత్వమై ఉన్నాడు, ముగ్గురు వ్యక్తులు కలిసి ఒక దేవుడిగా ఉన్నాడు, అలాగే దైవత్వములో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అని బోధించావు కదా. నీకు దేవుని గురించి తెలుసా అని అడిగారు యేసుక్రీస్తు వారు. అందుకు శ్యామ్, అవునండి, దేవుడు త్రిత్వమై ఉన్నాడని నేను నేర్చుకున్నాను. దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని, ముగ్గురు దేవుళ్ళేనని నేను చాలా చోట్ల బోధించాను. మీ గురించి కూడా బోధించాను. యేసుక్రీస్తే నిజమైన దేవుడిని బోధించాను. మీ నామంలో అనేక సభలు నిర్వహించి బోధించాను. మీరు చేసిన అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు అన్నీ చెప్పానండి. మీరు గొప్ప దేవుడిని ప్రకటించానండి. మీరే నిజమైన దేవుడిని ప్రకటించానండి. మిమ్మల్ని ఆరాధించాలని, యేసుక్రీస్తును ఆరాధించాలని, యేసుక్రీస్తుకు ప్రార్థించాలని కూడా చెప్పానండి అన్నాడు శ్యామ్. అందుకు యేసు, యేసుక్రీస్తు అనబడిన నేను భూమి మీద జీవించిన కాలంలో ఎప్పుడైనా నేను దేవుడను అని చెప్పానా? నన్ను ఆరాధించమని బోధించానా? నేను దైవత్వములో ఒకరిని అని గాని, లేదా ముగ్గురము కలిసి ఒక దేవునిగా ఉన్నాము అని బోధించానా అని అడిగాడు యేసుక్రీస్తు వారు. అందుకు శ్యామ్, అవును కదా అండి, చాలా సందర్భాల్లో చెప్పారండి. మన బైబిల్లో కూడా అలాగే ఉందండి. నేను అన్ని భాషల్లో గ్రంథాలు చదివాను. దేవుడు అనే పదంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని నాకు అర్థమైంది. ఎలోహిం అనేది హీబ్రూ పదమని, అది బహువచన పదమని కూడా వివరించాను. దేవుని లక్షణాలు కలిగిన వ్యక్తులు ముగ్గురున్నారని, మీరు ముగ్గురు కూడా సమానమైన వారనని ఎవరిని తగ్గించలేదండి. మీరు ముగ్గురు కలిసి ఒక్క దేవుడిగా ఉన్నారని నాకు అర్థమైందండి. అందుకని అలా బోధించానండి అన్నాడు శ్యామ్. శ్యామ్, నీవు బోధించిన దానికి రెఫరెన్సులు ఇవ్వగలవా, అంటే ఆధారాలు చూపగలవా అడిగాడు యేసుక్రీస్తు వారు. శ్యామ్ తడబడుతూ సందేహపడుతూ, అది రిఫరెన్స్లు అంటే నేను బైబిల్ చదువుతున్నప్పుడు నాకు అలా అర్థమైందండి. మీరు బోధిస్తూ ఉన్నప్పుడు తండ్రి నేను ఏకమై ఉన్నామని చెప్పారు కదా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో నన్ను చూసినవాడు తండ్రిని చూసి ఉన్నాడు అని చెప్పారు కదా అండి ఫిలిప్పుతో. అందుకే నేను అలా బోధించాను అన్నాడు శ్యామ్. అందుకు యేసు, తండ్రి నేను ఏకమై ఉన్నాము అంటే ఇద్దరము ఒకే వ్యక్తిగా ఒకే దేవునిగా ఉన్నామని బోధించానా? అలా అయితే మీరును ఏకమై ఉండాలని చెప్పాను కదా, అప్పుడు మీ అందరూ ఒక వ్యక్తిగా అయిపోయారా? నీకు ఇలా బోధించిన వారెవరు? ఒక్కడే అనే మాటకు ఒక్కటే అనే మాటకు వ్యత్యాసాన్ని గ్రహించావా? దాని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఒక్కడే అనే మాటలో ఒక వ్యక్తి గురించే చెప్పబడుతుందని, ఒక్కటే అనే మాటలో సంఖ్యాపరంగా ఒకటి మరియు వ్యక్తుల పరంగా అయితే అనేక మంది వ్యక్తులు కలిసి ఒక సంఘముగా ఒక సమాజముగా ఒకటిగా ఉండవచ్చు అని అర్థమిస్తోంది కదా. వీటి గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఈ భావాన్ని బట్టి మనం గ్రంథంలో చూస్తే ఏముంది? దేవుడు ఒక్కటే అనుందా లేక దేవుడు ఒక్కడే అనుందా అని అడిగారు యేసుక్రీస్తు వారు. అందుకు శ్యామ్, దేవుడు ఒక్కడే అని ఉందండి, దేవుడు ఒక్కటే అనలేదు అని సమాధానం ఇచ్చాడు. అందుకు యేసు, అంటే దేవుడు ఒక్కడే అని ఉంది అనగా ఆయన అద్వితీయుడని స్పష్టంగా వ్రాయబడి ఉంది. నీవు తప్పుగా భావించి సరిగా వాక్యాన్ని గ్రహించకుండా, వాక్యాన్ని సరిగా విభజించకుండా బోధించావు. ఏకమై ఉండుట అంటే ఒకే భావము ఒకే తాత్పర్యం కలిగి ఉండుట కదా. మానవుల రక్షణ నిమిత్తమై దేవుడు చేసిన ప్రణాళిక నెరవేర్పు కొరకు మేము కలిసి పనిచేస్తున్నామని చెప్పాను. నేను ఇప్పుడు పనిచేస్తున్నాను, గతంలోనూ పనిచేశాను, అది తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను చేస్తున్నాను అని చెప్పాను. అంటే దాని భావం మేము ముగ్గురము ఒక దేవుడిగా పనిచేస్తున్నాము అని అర్థమా? నేను అలా చెప్పలేదు కదా అన్నారు యేసుక్రీస్తు వారు. అందుకు శ్యామ్, అయ్యా అంటే మీరు బోధిస్తూ తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని నువ్వు నమ్ముటలేదా ఫిలిప్పు? తండ్రి నాయందు ఉండి సమస్త కార్యములు జరిగించుచూ ఉన్నాడు అన్నారు కదా. అలాగే ఆదికాండంలో కూడా మొదటి అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో మన పోలిక చొప్పున నరుని చేయుదము అన్నారు కదా. ఆ మనము అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటే మీ ముగ్గురు కలిసి ఒకే వ్యక్తిగా ఉన్నారని మనము అని సంబోధించారని నేను బోధించాను అన్నాడు శ్యామ్. అలాగా అయితే నేను శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు మీరు నాయందును నేను మీ యందును ఉన్నాను అని చెప్పాను కదా. అప్పుడు వారు నాతో కూడా తండ్రి యందు ఉన్నట్లే కదా. శిష్యులు కూడా దేవుడేనా? మనము అంటే ముగ్గురు సమానమైన వ్యక్తులు అని అర్థమా? వేరువేరు స్థాయిలో ఉన్న వ్యక్తులు మనము ఈ పని చేయుదము అని పలకకూడదా? ఒక కుటుంబ యజమాని తన కుటుంబ సభ్యులతో మనము ప్రయాణం చేయుదము అన్నాడనుకుందాం. ఆ కుటుంబ సభ్యులందరూ వారు కూడా సమానమైన యజమానులేనా? తండ్రి అనే దేవుడు నా గురించి లోకానికి ఏమని ప్రకటించాడు? నువ్వు వినలేదా?
ఈయనే నా కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని చెప్పాడు కదా. అప్పుడు నీకు అర్థం కాలేదా? ఆ సమయంలో నేనెవరో నీకు అర్థం కాలేదా? ఆ సమయంలో నా గురించి నేనేమని, నేను ఎవరినని మీకు చెప్పాను? దేవుడెవరని మీతో చెప్పాను, నీకు గుర్తులేదా? దేవుడు నాకును దేవుడు, మీకును దేవుడు అని, ఆయన నాకును తండ్రి, మీకు కూడా తండ్రి అని చెప్పాను కదా. మీరును సంఘంలో ఇదే బోధించాలి కదా. నేను చెప్పిన మాటే అంత్యదినమున మీకు తీర్పు తీర్చును అని కూడా నేను హెచ్చరించాను కదా. జ్ఞాపకం లేదా శ్యామ్? మీరు సంఘంలో నేను చెప్పిన బోధ చెప్పలేదు. మీ సొంత ఉద్దేశాలను దేవుని మాటలుగా బోధించారు. మీకు చాలాసార్లు చెప్పాను, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోకం రాడు, నా తండ్రి చిత్తమును జరిగించిన వాడే పరలోకమునకు అర్హుడు అని చెప్పాను. ఏమంటావు శ్యామ్ అని అడిగాడు యేసుక్రీస్తు. అందుకు శ్యామ్ ఏడుస్తూ ఉన్నాడు, బతిమాలుతూ ఉన్నాడు. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అయ్యా, మరి మీరు పిలుపుతో నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసి ఉన్నాడు, మరల తండ్రిని చూపమని ఎందుకు అడుగుతున్నావు పిలుపు అని మీరు పిలుపుని అన్నారు కదా. ఆ పిలుపుతో అన్న మాటలు నేను చదివి అప్పుడు మీరే ఆ తండ్రి అనుకున్నాను, అందుకే అలా బోధించాను అన్నాడు బాధపడుతూ శ్యామ్. యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, ఆ సమయంలో నేను చాలా సంగతులు చెప్పాను. నేను చేస్తున్న క్రియలే నాలో ఉన్న నా తండ్రిని కనపరుస్తున్నాయి అని చెప్పాను. నా అంతట నేనేమీ చేయలేను, నా తండ్రి నాలో ఉండి ఈ క్రియలు చేయిస్తున్నాడు అని చెప్పాను. నా తండ్రి సెలవు లేకుండా నేనేమి చేయలేను అని కూడా చెప్పాను. గుర్తులేదా? నేనేమి చేయవలను, ఏమి బోధింపవలను నా తండ్రి అనుమతిస్తేనే నేను చేస్తాను అని చెప్పాను. అంతేకాని నేనే ఆ తండ్రిని అని చెప్పలేదు. మరి నేనే ఆ తండ్రినని నువ్వెలా అనుకున్నావు? నేను దేవుని కుమారుణ్ణని నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పాను కదా. నా తండ్రి అయిన దేవుడు కూడా నన్ను గూర్చి ఆయన కుమారుడిని అని సాక్ష్యం చెప్పాడు కదా. దీనిని నువ్వు ఎందుకు విశ్వసించలేదు శ్యామ్? నేను సరిగా చెప్పకుండా కొన్నిటిని దాచి బోధించానా? ఆ తర్వాత నీకు అర్థమయ్యి కొత్త సంగతులుగా నువ్వు కనిపెట్టి బోధించావా సంఘానికి? మాట్లాడవే శ్యామ్ అన్నాడు యేసు. అందుకు శ్యామ్, అలా కాదండి, నేను ఆ విషయాల్లో తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ మరొక విషయం నాకు జ్ఞాపకం వస్తుంది. మీరు అనేక మంది పాపాలను క్షమించారు కదా. మీ దగ్గరకు వచ్చిన వారిని మీ పాపాలు క్షమించబడి ఉన్నాయి అని చెప్పుట సాధారణమా? అయినను నేను చెబుతున్నాను, మీ పాపాలు క్షమించబడి ఉన్నవి అని అధికారపూర్వకంగా మీరు చెప్పారు కదా. అప్పుడు పాపాలను క్షమించే అధికారం దేవునికే ఉంటుంది కదా. అందువలన అప్పుడు మీరే దేవుడని ఆ విధంగా ఆలోచించానండి అన్నాడు శ్యామ్ కొద్దిగా ఆశపడుతూ తనకేమైనా క్షమాపణ దొరుకుతుందేమోనని. అందుకు యేసు, శ్యామ్, మిమ్మలను కూడా మీ తోటివారి తప్పులను మన్నించమని చెప్పాను కదా, జ్ఞాపకం లేదా? ఒక సహోదరుడు మీ ఎడల తప్పు చేస్తే మీ ఎడల పాపం చేస్తే ఎన్నిసార్లు క్షమించాలి అని నన్ను అడిగితే నేనేమని చెప్పాను? డెబ్బై ఐదు సార్లు మట్టుకు క్షమించాలి అంటే ఎప్పుడూ క్షమిస్తూనే ఉండాలని చెప్పలేదా? శిష్యులకు ప్రార్థన చేయడం నేర్పిన సమయంలో కూడా నా తోటివారి తప్పులను నేను మన్నించులాగున నీవు నా తప్పులను మన్నించు తండ్రి అని తండ్రికి ప్రార్థన నేర్పిన సంగతి గుర్తులేదా అని అడిగారు యేసుక్రీస్తు. అందుకు శ్యామ్, అయ్యా నేను అన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. నా నాకు తర్ఫీదునిచ్చిన వారు మేము స్కాలర్స్ అని, మేము చాలా పండితులమని, మేము చెప్పింది వేదవాక్కని ఎంతోమంది బైబిల్ పండితులు విశ్లేషించి మేము చెప్పే బోధలు తయారు చేశారు, మీరు నేర్చుకొని ఇతరులకు బోధించండి అని మాకు అవన్నీ నేర్పారు. వాటిని నేను నేర్చుకుని వాటినే బోధించాను. నేను ఆలోచించలేకపోయాను. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. అలాగే నేను కూడా మీ శిష్యులాగా చాలామందిని స్వస్థపరిచాను, చాలామందిని బాగు చేశాను. మీ నామంలో చాలా గొప్ప గొప్ప కార్యాలు కూడా చేశాను, చాలా చాలా మీటింగ్స్ పెట్టాను. అయ్యా నన్ను క్షమించండి, వాటిని బట్టి నన్ను క్షమించండి అంటూ బ్రతిమలాడుతున్నాడు శ్యామ్. అందుకు యేసు, శ్యామ్, నేను చెప్పిన బోధన మార్చి నీ ఉద్దేశాన్ని బోధించావు. తండ్రి ఎవరో, కుమారుడు ఎవరో, పరిశుద్ధాత్ముడు ఎవరో కూడా నీకు అర్థం కాలేదు. దేవుడు ఎవరో కూడా నీకు అర్థం కాలేదు. దేవునికి చెందవలసిన ఆరాధన దేవుని కుమారునికి, పరిశుద్ధాత్మునికి చెందేటట్లుగా నువ్వు ప్రవర్తించావు. దేవునికి చేయవలసిన ప్రార్థన పరిశుద్ధాత్మునికి కూడా నువ్వు ప్రార్థన చేశావు. నీవు చెప్పిన బోధలు మానవ కల్పిత సిద్ధాంతాలని గ్రహించలేకపోయావు. నీవు మాత్రమే కాక నీతో పాటు సంఘమును కూడా తప్పుదారులు నడిపించావు. సంఘం ముందు నిలబడి నువ్వేం మాట్లాడావు? నాకు అనేక భాషలు తెలుసు అని చెప్పావు. నాకు హీబ్రూ తెలుసని, హీబ్రూలో ఇలా ఉంది అని చూపించావు. గ్రీకులో ఇలా ఉంది అని చెప్పావు. లాటిన్లో ఇలా ఉంది, తెలుగులో ఇలా ఉంది అని అనేక భాషల గురించి నువ్వు మాట్లాడావు. ఎన్ని భాషల్లో ఉన్నా భావం మారుతుందా శ్యామ్? నీ కల్పిత బోధలతో విశ్వాసులను తప్పుదారి నడిపించావు. నేనెప్పుడూ కూడా నేను దేవుణ్ణని గాని, తండ్రి నేను పరిశుద్ధాత్ముడు కలిసి ఒకే దేవునిగా ఉన్నామని గాని ఎప్పుడు చెప్పలేదు. నేను సత్యమనే చెప్పి ఉన్నాను. నాకు ఉన్న సర్వాధికారము, శక్తి, జ్ఞానము, బోధ తండ్రివి. నేను తండ్రి చిత్తమును నెరవేర్చడానికి, మిమ్మల్ని తండ్రికి కుమారులుగా చేయడానికే మరియు సత్యమును గురించి సాక్ష్యమిచ్చడానికే ఆ లోకంలోకి వచ్చాను. మీరు మమ్మల్ని దేవుళ్ళుగా చేశారు అన్నాడు యేసుక్రీస్తు వారు. అయ్యా అయ్యా నన్ను అలా నన్ను అలా తీసివేయకండి అయ్యా, అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నన్ను క్షమించండి. నేను మీరు బాప్తీసం గురించి శిష్యులతో చెప్పే విషయంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసం తీసుకోమన్నారు కదా. అప్పుడు ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు కదా, ముగ్గురి నామములో బాప్తీసం తీసుకోమన్నారంటే ఆ ఒక్క నామము మీదే కదా, అందువలన మీ ముగ్గురు కలిపి ఒక్కడే అని అనుకున్నాను, అందుకని అలా బోధించాను.
అందుకు యేసు, శ్యామ్, నీవు బాప్తిసం పొందినప్పుడు యేసుక్రీస్తు అనబడిన నన్ను నేను ఎవరిని అని సమాజం ముందు నీ నోటితో ఒప్పుకున్నావు? నేను దేవుడను అని ఒప్పుకున్నావా? లేక నేను దేవుని కుమారుణ్ణి, నీ ప్రభువుని అని ఒప్పుకున్నావా? ఏ ఒప్పుకోలును బట్టి నువ్వు బాప్తిసం తీసుకున్నావు శ్యామ్? అపొస్తలులు ఏమని బోధించారు అని అడిగాడు యేసుక్రీస్తు వారు. శ్యామ్ ఏడుస్తూ, అవునయ్యా, జ్ఞాపకం వస్తోంది, నేను యేసుక్రీస్తు దేవుని కుమారుడే అని ఒప్పుకుని బాప్తిసం తీసుకున్నాను అని సమాధానం ఇచ్చాడు. మరి నీ బోధనలో యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని ఎందుకు బోధించావు? మనకు దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి, నేను దేవుని కుమారుడను. కొందరు యూదులు ఇశ్రాయేలీల వలె నువ్వును నా గురించి అసత్యాన్ని బోధించావు. నేను దేవుడిని చెప్పకపోయినా ఇస్రాయేలీలు యూదులు నీవు దేవుడిని చెప్పుకొనుచున్నావు అని నన్ను హింసించారు. నేను దేవుని కుమారుడనని, దేవుడు నన్ను ప్రతిష్ఠ చేసి పంపించాడు అని నేను చెప్పినా వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారు. నీవును వారిలాగానే అపార్థం చేసుకున్నావు. కానీ వాక్యాన్ని కలిపి చెరిపేడివారు, వాక్యములో ఉన్నది తీసివేసిన వారు, లేనిది ఉన్నట్టుగా బోధించేవారు ప్రకటన గ్రంథం ఇరవై రెండు పద్దెనిమిది వచనం ప్రకారం వారికి పరిశుద్ధ పట్టణంలో పాలు లేదు. కనుక నీవు చేసిన ఈ బోధన బట్టి, నువ్వు మనుషుల కల్పించినటువంటి బోధలను బోధించావు కనుక నీకు పరిశుద్ధ పట్టణంలో పాలు లేదు. ఈ అబద్ధ బోధకుణ్ణి అగ్నిగుండములో పడవేయండి అని యేసు ఖండితంగా ఆజ్ఞాపించాడు దూతలకు. వెంటనే దూతలు అతన్ని పట్టుకుని అగ్నిగుండంలోకి తీసుకువెళ్ళిపోయారు. శ్యామ్ ఏడుస్తూ అరుస్తూ ఏడుస్తూ అరుస్తూ వెళ్ళిపోయాడు అగ్నిగుండంలోనికి. సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చి తండ్రి నుంచి మనకు అనేక సంగతులను తెచ్చి ఆయన ఈ లోకంలో బోధించారు. శిష్యుల ద్వారా వాటన్నిటిని ఈ రోజున సర్వసృష్టికి వ్యాపింపచేశారు. ఆయన బోధించిన బోధనలో తనెప్పుడు కూడా ఆ ఒక్క దేవుడు నేనే అని కాని, దైవత్వంలో ముగ్గురున్నారు, నేను రెండో వ్యక్తినని కాని, నేను దేవుణ్ణి అని కాని ఎప్పుడు బోధించలేదు. తండ్రి అయిన దేవుడున్నాడని, ఆయన అందరికంటే గొప్పవాడని, తనకంటే గొప్పవాడని, ఆయన తనకు దేవుడని, మనకు కూడా దేవుడని, మనకు తండ్రి అని, తనకు తండ్రి అని యేసుక్రీస్తు వారు బోధించిన సంగతులు జ్ఞాపకం చేసుకోండి. మనుషులు కల్పించినటువంటి సిద్ధాంతాలను, మనుషులు కల్పించినటువంటి అనేక బోధలను విడిచిపెట్టండి. మీరు బైబిల్ చదవండి, దేవుని జ్ఞానం పొందండి. ఆ మహా తీర్పు దినాన్న నిర్దోషులుగా మీరు తీర్చబడి పరలోకం వెళ్ళండి. ఆ భయంకరమైన అగ్నిగుండం నుండి తప్పించుకోండి.